నేను ఇప్పుడు vadapalli sri venkateswara swamy వారి దేవాలయానికి వచ్చానండి. ఇంతకుముందు నేను 2022 జూలైలో రావడం జరిగింది ఈ దేవాలయం. ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ వీడియో అంతా తీశాను. అప్పటికి ఇప్పటికి అంటే కరెక్ట్గా ఇప్పటికి 28 నెలలు అవుతుందన్నమాట. 28 నెలల్లో చాలా డెవలప్ అయిందండి. ఎందుకంటే ఇక్కడ రోడ్లన్నీ కూడా చాలా విస్తీర్ణ పెంచారు. అలాగే ఇక్కడ జనాల తాకిడి కూడా బాగా పెరిగింది కదా. ఎన్నో లక్షల మంది ఇక్కడ జనాలు ఇక్కడ రావటం వల్ల ప్రతి శనివారం నాడు కూడా ఇక్కడ చుట్టుపక్కల అన్నీ కూడా రోడ్లు అన్నీ కూడా బాగా వెడల్పై చేస్తున్నారు. ఎందుకంటే మనకి తిరుమల తిరుపతి venkateswara స్వామి వారు ఎంత ప్రసిద్ధి చెందారో అదేవిధంగా ఇక్కడ vadapalliలో కూడా అంతా ఫేమస్ స్వామివారు అండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మందికి ఒకవేళ ఉద్యోగాలు రావని వాళ్ళకి ఉద్యోగాలు రావడం కానీ, పెళ్ళిళ్ళు అవని వాళ్ళకి కానీ పెళ్ళిళ్ళు అవడం కానీ, అలాగే పిల్లలు లేని వారికి పిల్లలు పుట్టడం కానీ, అలాగే చాలా మందికి ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా నెరవేరుతున్నాయని చెప్పేసి ఇక్కడ స్వామివారి దగ్గరికి రావడం, స్వామివారికి ఇక్కడ ప్రదక్షిణ చేసుకోవడం, స్వామివారు కోరికలు తీర్చుకోవడం జరుగుతుంది. ఇది మన rajamundryకి 30 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి. ఇలా ravulapalem అయితే 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. ఎందుకంటే చాలామంది కూడా నాకు మెసేజ్ పెట్టారండి ఇంతకుముందు వీడియోలో, ఇక్కడికి మాకు ట్రైన్ ఫెసిలిటీ అండి, ఇక్కడ నుంచి ఎలా రావాలి ఏంటని చాలామంది కూడా మెసేజ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ట్రైన్ మీద మీరు రావాలంటే కనుక rajamundry రావాలండి. rajamundry నుంచి అయితే చాలా వెహికల్స్ ఉంటాయన్నమాట. rajamundry రైల్వే స్టేషను ప్రసిద్ధిగాంచింది కాబట్టి rajamundry వచ్చేసారంటే మనకు అక్కడి నుంచి బస్సులు ఉంటాయండి, ఆటోలు ఉంటాయి, చాలా వెహికల్స్ ఉంటాయి. అందులోకి ముఖ్యంగా ఏంటంటే శుక్రవారం సాయంత్రం నుంచి కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి స్వామివారికి నడిచి వస్తామన్న మొక్కులు తీర్చుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. ఎన్నో 30-40 కిలోమీటర్ల నుంచి కూడా నడిచి వచ్చి ఇక్కడ స్వామివారి కోరికలు ఇక్కడ తీర్చుకుంటున్నారనమాట. అంటే అలాగే ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చాలా గొప్పగా జరుగుతుందండి. ఇక్కడ అన్నదాన కార్యక్రమం ప్రతి శనివారం నాడు కూడా 30,000 మంది అన్నదానం జరుగుతుందంట. నిజంగా ఎంత శుభ్రంగా ఎంత బాగా అన్నదానం చేస్తున్నారో అన్నీ ఇప్పుడు మీకు చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పుడు వరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు చేసే కామెంట్ అన్నింటికి కూడా నేను రిప్లై ఇస్తూ ఉంటాను. ఎందుకంటే ముఖ్యంగా ravulapalem నుంచి ఇక్కడికి 8 కిలోమీటర్ల డిస్టెన్స్ అనమాట అండి. ఇక్కడ చాలామంది రూమ్ ఫెసిలిటీ కూడా అడుగుతున్నారు అనమాట. ఎందుకంటే మేము ఇక్కడికి వస్తున్నామంటే రూమ్ ఫెసిలిటీ అని. ఇక్కడ ఏం చేస్తానంటే ఈ vadapalli డెవలప్ అవ్వడం వల్ల ఇక్కడ చాలా మటుకు రోడ్లు అన్నీ కూడా వెడల్పు చేస్తున్నారు. చాలా మందికి ఇక్కడ ఇంకా డెవలప్ అవుతుందండి. ప్రస్తుతానికైతే ravulapalemలో దిగిపోతే కనుక, ravulapalem వస్తే కనుక అక్కడి నుంచి అక్కడ చాలా వరకు రూమ్ ఫెసిలిటీ ఉందండి. లాడ్జీలు అవి ఉన్నాయి. చక్కగా అక్కడ దిగి ఫ్రెష్ అయ్యి ఇక్కడ స్వామివారి సన్నిధికి రావచ్చు. ఎందుకంటే ravulapalem నుంచి ఇక్కడికి కొన్ని ఎప్పుడు ప్రతి 5 నిమిషాలకు వెహికల్ ఉంటానే ఉంటుంది. ఇక్కడికి వచ్చి మనం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు, ఆ మొక్కులు తీర్చుకోవచ్చు.
కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి వీడియోలోకి వెళ్దాం.
vadapalli వెళ్ళటానికి మనం ఇప్పుడు ravulapalem లో ఆటో ఎక్కితే కనుకండి, ఆటో డైరెక్ట్గా మనకి గుడి దాకా వస్తుందండి. గుడి దగ్గరికి రాగానే ముందు మనకి ఇక్కడ దుర్గమ్మ తల్లి గుడి దగ్గర ఆపుతారనమాట. మనం దుర్గమ్మ తల్లి గుడి దగ్గర దిగిన తర్వాత అక్కడి నుంచి మెల్లిగా నడుచుకుంటూ వస్తే కనుక మనం గుడి దగ్గరికి చేరుకుంటాము. చూశారు కదా, వెళ్ళే దారి పొడవును కూడా మనకి కావలసిన నిత్యావసర వస్తువులు ఉంటాయి కదండి. అలాగా పూల చెట్లు కానీ, అలాగే మనకి ఇంటికి పట్టుకెళ్ళడానికి జీళ్ళు, అలాగే ఇతర ఇతర సామాన్లు చాలా కూడా మనకి దారి పొడవునా దొరుకుతూ ఉంటాయండి. ఇదిగోండి, ఇక్కడ మనకి ఇక్కడ నుంచి ప్రదక్షిణాలు చేసే భక్తులు మనకు కనపడుతూ ఉంటారనమాట. చూసారండి, అంతా కూడా నడుస్తున్నారు. ఎందుకంటే గుడి చుట్టూ అంటే స్వామివారి గుడి చుట్టూ కూడా ఇలాగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ప్రదక్షిణ చేస్తూనే ఉంటారండి. చూసారుగా, క్రిక్కిరిసిపోయినట్టు జనం ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు నడుస్తూనే ఉంటారనమాట అండి. ఎందుకంటే వీళ్ళకి ఎదురెళ్ళటానికి కూడా అంత ఖాళీ ఉండదనమాట. ఎందుకంటే అంత జనం ఉంటారండి. నేను ఇక్కడ అప్పుడే స్టార్ట్ అయ్యామన్నమాట అండి. అక్కడ స్వామివారి గుడి ముందు నుంచి నడుస్తూ ఉంటారనమాట. ఇక్కడ చూడండి, చక్కగా పువ్వులు అమ్ముతున్నారు, రకరకాల మంచి మంచి చెట్లు పువ్వులు అమ్ముతున్నారు, పూల మొక్కలు. చూసారండి ఎంత బాగున్నాయో. ఇక్కడ దారి పొడుక్కి కూడా చాలా మనకి నిత్యావసర వస్తువులు అమ్ముకునే వాళ్ళు, ఇలాగే చిరుతళ్ళు అమ్ముకునే బళ్ళు కూడా చాలా పెట్టారండి, స్టాల్స్ అయ్యి. చూసారా ఇదంతా కూడాను. ఇప్పుడు మనం కొంచెం అలా ఎదరికెళ్దామండి. ఎదరికెళ్ళి కొలిది కూడా చూసారుగా జనాల తాకిడి ఎలా ఉంటుందో. ఏది ఏమైనా సరేనండి, శనివారం వచ్చిందంటే గనక శుక్రవారం నైట్ నుంచే కూడా జనాలు vadapalli venkanna స్వామి వారి దర్శనానికి బయలుదేరుతూనే ఉంటారండి. ఎందుకంటే చాలామంది కూడా అటు గోకవరం కానీ చుట్టుపక్కల ఏరియాలు దగ్గర నుంచి నడకదారినే వచ్చేస్తున్నారండి స్వామివారి దగ్గరికి. అలాగే రాత్రి నుంచి కూడా ఆటోలు, అలాగే ఆర్టీసీ బస్సులు కూడా స్పెషల్గా బస్సులు వేయటం, అలాగే చాలా దూర ప్రయాణాల నుంచి కూడా ఎక్కడెక్కడ నుంచి అండి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది ఇక్కడ ఈ vadapalli రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూసారా, ఇది గుడి బయట ప్రాంగణం అనమాట ఇది. ఇంకోండి చూసారుగా, జనం ఎక్కడ చూసినా ఏ వీధి చూసినా ఫుల్గా జనమేనమాట అండి. చూసారు కదా, ఇదంతా కూడా ప్రదక్షిణలు చేసే భక్తులు అనమాట. అలాగే దర్శనం అయ్యే భక్తులు కూడా కొంతమంది ఇలాగా ఈ టైప్ సందులోంచి వెళ్తూ ఉంటారు. ఇంకోండి చూసారు కదా, ఇలాగా ఇటు అన్నదానానికి దారి అనమాట అండి టేపు. ఇదంతా కూడా చూసారుగా, వరుసగా జనాలు నడుస్తూనే ఉంటారండి. వరుస పెట్టి వరుస పెట్టి ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు, ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు అలా 7 ప్రదక్షిణలు చేస్తూనే ఉంటారనమాట అండి. ఇలాగ ప్రతి వారం వచ్చి ప్రతి వారం కూడా 7 ప్రదక్షిణలు చేసి ఇలాగ స్వామివారి దర్శనం చేసుకుంటారనమాట అండి. ఇలాగ ఒక మొక్కుబడిగా స్వామివారి దగ్గరికి వచ్చి స్వామివారికి ఏడు వారాలు వచ్చి 7 ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత అష్టోత్తర పూజ చేయించుకున్న తర్వాత ఇక్కడ స్వామివారి మనం ఇక్కడ ఒక అనుకున్న ఈ 7 వారాల ఈ మొక్కు తీరినట్టు అనమాట లెక్క. ఇక్కడ ప్రతి వారం కూడా చూసారండి జనాలు. ఇంకోండి ఇది గోదావరి దగ్గర నుంచి మనం గోదావరి స్నానం చేయాలంటే ఒకవేళ ఈ దారి అనమాట అండి ఇదంతాను. ఇంకోండి చూసారు కదా, ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేశారనమాట అండి. ముఖ్యంగా ఇక్కడ ఈ vadapalliలో చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రతి వారం కూడానండి ఒక 30,000 మంది పైచిలకే అండి భోజనాలు అన్నదానం జరుగుద్ది అనమాట అండి. నిజంగా ఎంత బాగా పెడతారంటే మీకు ముందు ముందు నేను చూపిస్తాను వీడియోలో మొత్తం. ఇదిగోండి గుడి చూసారు కదా, ఎంత గుడి ప్రాంగణం అనమాట అండి ఎంతను. ఇప్పుడు లోనికి ఎవరిని ఎంట్రన్స్ అవనివ్వట్లేదు. ఇంతకు ముందు వెళ్ళినప్పుడు అంటే మనం అప్పుడు వీడియో తీయగలిగాం, కానీ ఇప్పుడు అంతా బయటేనమాట కవర్ చేశాను. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ దర్శనానికి మనకి ఇక్కడ సిగ్నల్ ఇచ్చారు. ఇలా దర్శనానికి ఎటు, ఉచిత దర్శనం ఎటు, ఇవన్నీ కూడా మనకి అక్కడ బోర్డు పెట్టడం జరిగింది. ఈ జనాలు వరుస పెట్టి స్వామివారి దర్శనానికి వెళ్తూనే ఉంటారండి. ఒకవేళ మనం ఏమైనా సెల్ ఫోన్లు ఏమన్నా మనం భద్రపరచుకోవాలంటే కనుక ఇక్కడ భద్రపరచుకోవచ్చండి. అలాగే ఈ స్వామివారి దర్శనం అయిన తర్వాత ఇదిగోండి మనం ఇలా మెల్లిగా వెళ్తేనండి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ అన్నప్రసాదం అని మనకి ఇక్కడ బోర్డు కనపడుతుంది. నిజంగా ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమం చూస్తే నాకు చాలా ఆనందం వేసింది అనమాట అండి. అలాగే రకరకాల టిఫిన్ ఇక్కడ చూసారా, నేతి టిఫిన్స్ అంట. ఈ నేతి టిఫిన్స్ ఇలా రకరకాల అన్ని రకాలు కూడా ఇక్కడ దొరుకుతున్నాయి అన్నమాట అండి. అలాగే ఇక్కడ పిఆర్ఓ ఆఫీస్ అటండి, ఇక్కడ పిఆర్ఓ ఆఫీసు, అలాగే విశిష్ట దర్శనానికి టికెట్లు ఇవన్నీ కూడా ఇక్కడ మనకు దొరుకుతాయండి. ఇదిగోండి ఇలా మరి అంతా కూడా ఈ ప్రాంగణం అంతా కూడా ఇక్కడ టికెట్ చూసారా చూపిస్తున్నారు, 200 రూపాయలు దర్శనం. అలాగే అష్టోత్తరం మనం చేయించుకోవాలంటే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవాలట, మనకి ఇక్కడ చూపిస్తున్నారు. అంతా కూడాను మనం ఇంటికాడే మనం ఆన్లైన్లో ఒకవేళ అష్టోత్తరం చేయించుకోవాలంటే ముందుగానే మనం బుక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి చిన్న పిల్లోడికి ఇక్కడ చూసారు కదా, మొత్తం ఒంటి నిండా అసలు ఇంత ఎండలో ఆ చిన్న పిల్లోడికి వేసి ఆడ కూర్చోబెట్టారు. ఇక్కడ అంతా కూడా ఆర్టీసీ బస్సులు అనమాట అండి. ఆర్టీసీ బస్సులు ప్రాంగణం అనమాట. ఇక్కడ డైరెక్ట్గా ఆర్టీసీ బస్సులు మనకి గుడి ముందే ఆగుతాయండి. ఈ ప్రైవేట్గా వచ్చే అన్నీ కూడా అక్కడెక్కడ వెనకాల ఆపుతున్నారనమాట. అక్కడి నుంచి నడుచుకుంటూ రావాలి. ఇదంతా ఆర్టీసీ ప్రాంగణం అనమాట అండి. ఎందుకంటే ravulapalem నుంచి అసలు మనం vadapalli వచ్చేంత వరకు కూడా విపరీతమైన ట్రాఫిక్ అనమాట. బళ్ళు మీద అలాగే ఆటోల్లోనూ బస్సుల్లోనూ రకరకాల జనాలు వస్తూనే ఉంటారనమాట అండి. ఇక్కడ మీకు బళ్ళు పార్కింగ్ చూస్తే కూడా మనకు ఆశ్చర్యం వేస్తుంది అనమాట. కొన్ని వేల రకాల బళ్ళు అనమాట. చూసారండి, ఇక్కడ చూసారు కండి అన్నదానం ఇందాక మీకు చెప్పాను కదా, ఇదంతా కూడా అన్నదాన కార్యక్రమం అనమాట అండి. అసలు అన్నదానానికి వాలంటీర్స్గా ఎంత గొప్పగా పనిచేస్తున్నారంటేనండి రెండు చేతులు పెట్టి దండం పెట్టవచ్చు అనమాట ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో వాలంటీర్స్గా చేస్తున్న వాళ్ళు. ఎందుకంటే అంత శుభ్రంగా అంత పవిత్రంగా ప్రతి ప్లేటు కడిగి, ఇక్కడ చూసారండి అరిటాకులు, ప్రతి అరిటాకు కూడా కడిగి ప్లేట్లో పెట్టి చక్కగా పనిచేసే వాళ్ళు ఎవ్వరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంత బాగా చేస్తున్నారో. ఎక్కడికక్కడ మనకి బోర్డులు పెట్టారనమాట అండి. అన్నము, సాంబారు, అలాగే మజ్జిగి, వాటరు ఇవన్నీ కూడా సపరేట్గా అందరికీ కూడా ఇలా కూరలు వేసి ఇలా ప్లేట్లు అందిస్తున్నారనమాట అండి. తర్వాత ఇక్కడ చూసారా, ఇక్కడ రైస్ అనమాట అండి. రైస్ వడ్డిస్తారనమాట. నేను కూడా భోంచేద్దామని నేను కూడా ఒక ప్లేట్ తీసుకున్నాను. స్వామివారి ప్రసాదం నిజంగా మనం ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ స్వామివారి ప్రసాదం తినడం కూడా ఒక అదృష్టమే కదండి. తీసుకున్నాను. చక్కగా వేడివేడిగా అన్నం చక్కగా వడ్డిస్తున్నారు. నేను ఫ్రంట్ కెమెరా తీయడం వల్ల కొంచెం లెఫ్ట్గా కనపడుతుంది, మీరు ఏమనుకోకండి. చూశారు కదా, చక్కగా ఆ అన్నం చక్కగా వేడివేడి అన్నం వడ్డిస్తున్నారు. ఇదిగోండి చూశారు కదా, చక్కగా ఇక్కడ సాంబార్ అన్నమాట. ఎక్కడెక్కడ పైన మనకి బోర్డుల మీద రాశారండి. ఏదేమైనానండి ఈ vadapalli రానున్న రోజుల్లో మనకి పెద్ద తిరుపతి అలాగే తిరుమల తిరుపతి ఎంత గొప్పగా మనం ఇప్పటికీ కూడా కొన్ని లక్షల మంది భక్తులు ఎలా దర్శించుకుంటున్నారో రానున్న రోజుల్లో vadapalli కూడా అంతే గొప్ప ప్రసిద్ధి చెందుతుందండి. ఇప్పటికే చాలామంది భక్తులు వాళ్ళ యొక్క కోరిక తీరడం వల్ల చాలామంది కూడా ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అందరూ భోజనాలు చేసిన తర్వాత అండి ఆకులన్నీ అక్కడ ఒక చెత్త టాటర్ పెట్టారు. చెత్త టాటర్లో పెట్టి ఎవరికి వాళ్ళు ఆ కంచాన్ని కడిగేసి చక్కగా మళ్ళీ ఆ కంచాలు తీసుకొచ్చి అక్కడ మళ్ళీ అక్కడ పెడుతున్నారండి. ఇక్కడ మంచినీళ్ళు చూసారండి స్టీల్ గ్లాసులతో. ఇక్కడ నాకు ఒక్క ప్లాస్టిక్ గ్లాస్ కూడా కనపడలేదండి. స్టీల్ గ్లాసులు కూడా చక్కగా కడిగి చక్కగా వాటర్ పోస్తున్నారన్నమాట. ఎంత ఆనందం వేసిందంటే అంత ఆనందం వేసిందండి. ఎందుకంటే ఈ అన్నదాన కార్యక్రమం చాలా ప్రత్యేకించి చెప్పుకోవాలన్నమాట అండి. చూసారండి ఎంత పార్కింగ్ బళ్ళును, నిజంగా కొన్ని వేల బళ్ళు అనమాట అండి. ఏదేమైనా సరే vadapalli ఇంతకు ముందు నేను వచ్చినప్పటికీ ఇప్పటికీ కూడా చాలా బాగా డెవలప్ అయిందండి. అలాగే ముందు ముందు ఇంకా ఇది ప్రసిద్ధి చెందుతుంది. చూశారు కదా, మొత్తానికైతే నేను మీకు vadapalli సంబంధించి వివరాలన్నీ నేను చెప్పాను అనుకుంటున్నాను. ఏదేమైనా సరే నేను చెప్పిన విశ్లేషణ మీకు నచ్చినట్టయితే మా Subbuji channel like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you.